హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu Mahesh creativity. మనం నాగిరెడ్డిపల్లి దగ్గర రమణేశ్వరం అని చెప్పేసి టెంపుల్లో ఉన్నామండి. భువనగిరికి అతి సమీపంలో ఉంటుంది. ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేని శివలింగం ఉంటుంది. అతి ఎత్తైన శివలింగం, బంగారంతో కూడిన శివలింగం, 2000 శివలింగాలు, అందరూ దేవతామూర్తులు ఉంటారు. 300 ఎకరాలలో ఈ టెంపుల్ కట్టారండి గురువు గారు. అందరూ చాలా మంది వచ్చి చూస్తున్నారు. మనం ఒక్క శివలింగాన్ని చూస్తేనే ఎంతో పుణ్యం వస్తుంది. అట్లాంటిది 2000 శివలింగాలు ఉంటాయండి. ఫ్యామిలీ తోటి చిన్నలు పెద్దలు అందరూ వచ్చి విజిట్ కాండి, చాలా బాగుంటుందండి టెంపుల్. అంటే మనకు అవైలబుల్ కూడా మనకు ట్రైన్ ఉంటుంది, బస్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. నాగిరెడ్డిపల్లి అని కొడితే అన్నీ వస్తాయండి గూగుల్లో కొడితే. చూడండి, చాలా బాగుంది. కాకపోతే గూగుల్లో కూడా మీకు మ్యాప్ కూడా పెడతాను నేను. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత బ్రదర్ అన్నీ చెప్తాడు. లోపలికి వెళ్దాం పదండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ ప్లీజ్ అండి. చూడండి.
నువ్వు అడిగితే నేను
ఇక్కడ ఎవరు స్థాపించిర్రు, ఈ ఆలోచన ఎట్లొచ్చింది?
ఇక్కడ సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి, సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి వారు ఇక్కడ కంప్లీట్గా 300 ఎకరాలలో దాదాపు 180 ఎకరాలు ఈ మొత్తం శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠం స్థాపించడం జరిగింది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ ఇక్కడ 2000 శివలింగాలు ఉంటాయి.
ఉమ్,
2000 శివలింగాలకు 1000 శివలింగాలేమో శివ సహస్ర నామాల పేరు మీద ఉంటాయి.
ఉమ్,
ఇంకొక 1000 శివలింగాలేమో
ఉమ్,
ఋషులు సిద్ధగురుల పేరు మీద ఇంకొక 1000 శివలింగాలు ఉంటాయి.
ఉమ్హు. అంటే ఏదన్నా ఆర్గనైజర్ అన్నట్టా లేకపోతే స్వామి వాళ్ళు డోనర్స్?
స్వామి ఓన్, మిగతా డోనర్స్ ఉంటారు, భక్తులు, శిష్యులు, డోనర్స్ కలిపి ఎవరు వాళ్ళు కొంచెం మేము దాతలుగా ఉంటాం స్వామివారు అని ఆయనకు చెప్పుకొని కొందరు ఇచ్చుకునే వాళ్ళు ఉంటారు. ఒక శివలింగ ప్రతిష్టాపనకు ఒకరు దాతగా ఉండడు, అట్లా ఉండడం జరుగుతుంది.
ఇప్పుడు ఇది గ్రామానికి ఏమైనా సంబంధించిందా ఇది, లేకపోతే ఓనా స్వామీజీకి?
లేదు, స్వామి ఓన్,
స్వామి ఓన్ జాగా ఓన్ తీసుకొని
కంప్లీట్గా స్వామి ఓన్.
మొత్తం మీరు ఎంప్లాయీస్ ఎంతమంది ఉంటారు ఇందులో?
దాదాపు 200-300 పైన ఉంటారు.
200-300 పైన. ఇప్పుడు లోకల్ వాళ్ళ బయట నుంచి వచ్చిన వాళ్ళ ఎంప్లాయీస్?
బయట నుంచి ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, తెలంగాణలో ఉండే వాళ్ళు ఉన్నారు.
మీది ఎక్కడ?
లోకల్ నాది కామారెడ్డి,
కామారెడ్డి. ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటారు,
ఫుడ్ అకామిడేషన్ మొత్తం వీళ్ళేదే అంతే ఇక్కడ.
అంతే ఇక్కడే.
సార్ అందరూ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
మీ ఛానల్ పేరు
చెప్పు.
TELUGU MAHESH creativity channel, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, right, thank you. పదండి అందరం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత 300 ఎకరాలంటే తిరగాలంటే చాలా కష్టం కదండి అని చెప్పేసి మేము ఏం చేశామంటే 30 రూపాయలకు ఒక పర్సన్కి వచ్చేసి 30 రూపాయలకు ఒక మనిషికి టికెట్ అది తీసుకుంటే 10 మందిని ఎక్కించుకొని ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉంటాయన్నమాట. ఆ వెహికల్ మీద మమ్మల్ని తిప్పుకుంటా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ వాళ్ళది వాళ్ళ పద్ధతి కూడా బాగుందండి. మాట్లాడే పద్ధతి కానీ వాళ్ళు తీసుకునే కేర్ చాలా బాగుంది. అక్కడ అన్నదానం కూడా చేస్తారంట, అవన్నీ చూపెట్టాడు. అష్టలింగాలు చూడండి, మనం ఎక్కడా చూడలేదు, ఇవి బాగుంటాయి లింగాలు. లోపలికి వెళ్ళిన తర్వాత బ్రదర్ మనకు అన్నీ చెప్తుంటాడు, చాలా బాగుంది.
దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం పూర్తిగా చూస్తేనే మనకు ఈ టెంపుల్ గురించి ఒక అవగాహన వస్తుందండి.
మార్కండేయ మహర్షి.
అందరు చూడండి ప్లీజ్.
हिंदी और तेलुगु दोनों में बोलेगा, ठीक है।
Okay right.
ఇక్కడ మొత్తం 2000 శివలింగాలు ఉంటాయండి. 2000 శివలింగాలకు 1000 శివలింగాలేమో సహస్రనామాల పేరు మీద ఉంటాయి. ఇంకొక 1000 శివలింగాలేమో సిద్ధగురులు ఋషుల పేరు మీద ఉంటాయి. भाई इधर पूरा 2000 शिवलिंग रहता है,
सब लोगों को सुनो बोलो.
1000 शिव सहस्र नाम पे रहता है, एक एक नाम पे एक एक शिवलिंग, और 1000 ऋषि लोगों का नाम पे. వేల శివలింగాలలో ఒక్క శివలింగం కూడా కలర్ లేదు,
బాబా బాబా.
No colour. ఇక్కడ కనకదుర్గ దర్బార్ అంటారు.
ఇక్కడ తెలుగు హిందీలో చెప్పాను, హిందీ చెప్పాను, ఏంగా చెప్పు. సుబ్రహ్మణ్యేశ్వర
చెప్పేదేమన్నా ఉన్నతాడు చెప్తాను, డైరెక్ట్ బాగా.
ఇక్కడ ఇక్కడ వాసు
అంటే ఇక కనకదుర్గ దర్బార్ అంటారు. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు, నాగదేవతలు, నాగేంద్రుడు అండ్ మానసాదేవి.
స్ఫటికలింగం ఇక్కడేనా? స్ఫటికలింగం అన్న
ఇధర్ స్ఫటికలింగ హై
లోపట అమ్మ,
ట్రాన్స్పరెంట్.
లోపట
No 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 no, there straight.
ఎక్కడుంది స్ఫటికం?
లోపట అదే
जो स्फटिका है ना, वो आर पार दिखता है.
అదిగో అక్కడ.
वो रामेश्वरम में वैसी रहता है, रामेश्वरम में वैसी लिंग रहता है, कांच के जैसा रहता है वो।
మా కొంచెం జరగండి. చూసారా? सब लोग देखा कांच के जैसा.
वही वही बीच का
इधर शिरडी साई बाबा है, पैर के ऊपर पैर रख के.
वो सिर्फ रामेश्वर में रहता है वैसा।
कौन
3 फीट लिंगम అంట, బంగారం దంట.
ఉదర్ ఉదర్
दिखाएगा दिखाएगा, उधर जाने दो,
उधर फोटो निकालेंगे।
सब निकाल सकता है.
సబ్ ఫోటో
1000 फोटो निकालो.
नहीं, उतना ज्यादा नहीं होता।
<laughs>
వేసిండు దెబ్బ.
अच्छा, मेंटेनेंस मेंटेन भी अच्छा करे सो नहीं,
అంటే ఇక్కడ కట్టింది ఎవరన్నా మరి? ఇక్కడ
సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి.
मेंटेन भी अच्छा करे सो.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
300 ఎకరాలు.
300 ఎకరాలు.
ఎస్.
ఇక్కడ చూడండి బంగారు శివలింగం. ఇక్కడ అందరికీ అలాట్ ఉంది. కాకపోతే ఏంటంటే అభిషేకం టికెట్ తీసుకున్న వాళ్ళకే లోపలికి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అందరినీ ఇక్కడనే బయట నిలబెట్టి, కానీ చాలా అద్భుతం అండి ఇది. ఎంత రెండు కళ్ళు జాలట్లేవు చూడడానికి, ఎంత బాగుంది చూడండి. ఓం నమ శివాయ. శివుణ్ణి చూడండి ఎలా ఉండో, దగదగ మెరుసుకుంటూ ఉన్నాడు. ఆ శివ సన్నిధిలో వచ్చేసి ఒక పిల్లి చూడండి ఎంత బాగా నిద్రపోతుందో మంచిగా. ఎంత అదృష్టం ఉంటే అట్లుంటుంది చూడండి. చూడండి ఎంత బాగా పబ్లిక్ కూడా చాలా మంది వస్తున్నారు. బంగారు శివలింగం చూడడానికే వస్తున్నారు అందరూ. బంగారు శివలింగం చూడడం అంటే అసలు ప్రపంచంలో ఎక్కడ లేదంట ఈ వింత బంగారు శివలింగం.
మంచిగా వండుకో, మంచిగా వండుకుంటాం.
ప్రపంచంలోనే ఏడలేదంట, ఈడ పెట్టారు బంగారు శివలింగం. ఇంత బాగా అసలు వీళ్ళకి ఆలోచన ఎలా వచ్చిందో కానీ మన తెలంగాణలో పెట్టడం, మనకు హైదరాబాద్లో అతి సమీపంలో పెట్టడం మన అదృష్టం అండి. మనం చేసుకున్న పుణ్యం ఇది. చూడండి ఒకసారి ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ పెట్టండి శివభక్తులు. చాలా బాగుందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రామేశ్వరమా? ఏంటి ప్లేస్ పేరు ఏంటిది?
ఇక రమణేష్ శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠం, రమణేశ్వరం అంటారు ఇక్కడ. ఇక్కడనేమో త్రయంబక సాయి దర్బార్ అంటారు. ఇక్కడ బ్లాక్ కలర్ లో శివలింగం కనిపిస్తుందా, శతలింగేశ్వరుడు అంటారు.
ये सतीश लिंगेश्वर ये
लिंगों में लिंग, लिंग में लिंगा है।
ఇక్కడేమో ఇక్కడ సాయిబాబా మహాధూని షిరిడి నుంచి వచ్చిన జ్వాల
ఇక్కడ
अच्छा,
అప్పటి నుంచి ఇప్పటి వరకు వెలుగుతూనే ఉంటుంది 24 అవర్స్.
ये ज्यादा साई बाबा का परिचय भी
लेके आके यहाँ लगा के
ఇక్కడ టెంపుల్ కడుతున్నారన్నా?
ఎస్ ఎస్ ఎస్.
ఇక్కడ ఏం టెంపుల్ కడుతున్నారు?
ఇక్కడ శివాలయమే. ఇక్కడ బంగారు శివుడు, అమ్మవారు అండ్ సాయిబాబా విగ్రహాలు, బంగారు విగ్రహాలు వస్తాయి కంప్లీట్గా.
శివాలయమనా? సాయిబాబా మూడు.
सोने की आते करके वहाँ मूर्तियाँ मूर्तियाँ अंदर, हाँ,
ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుంది.
शिव जी की मूर्ति, साई बाबा की माँ।
ఇక్కడ గోడ పంటున్న శివలింగాలకు, దేవతామూర్తులకు జలధారలు పడుతుంటాయి. షవర్లు ఉన్నాయి చూడండి రైట్ సైడ్, వాటి నుంచి జలధారలు
అవును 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 అవును.
సో దేవుడికి అన్ని షవర్లు పెట్టిండ్రా?
పడుతుంటాయి. ఇటు రైట్ సైడ్ ఏమో
టెక్నాలజీ బాగా వాడుతుండ్రు.
ఇక్కడేమో అన్న
హిందీలో చెప్పు బాబు.
హిందీలో చెప్పు.
इधर सब ऋषिलिंग बोलते हैं और सिद्धा गुरु लोगों का पूरा क्या विग्रह बोलते हैं, విగ్రహాలు, తెలుగులో విగ్రహాలు.
విగ్రహాలు బోల్.
ज्यादा हिंदी में ट्रांजेक्शन करेगा ना अच्छा।
సిద్ధమ్మ
ఇక్కడేమో ద్వాదశ జ్యోతిర్లింగాలు.
ద్వాదశ జ్యోతిర్లింగం.
इधर 12 ज्योतिर्लिंग है भाई
हाँ,
अच्छा,
इधर। और इधर उपासनी बाबा दरबार है, उपासनी बाबा दरबार है।
सबसे बड़ा वो सेंटर में का है ना,
वो 24 कन्या लोगों को विवाह किया, ब्रह्म विवाह,
हाँ हाँ
उधर नहीं आएगा वो।
उसका नाम पे सब शिवलिंग है।
वो अंदर वो ये है।
इधर जललिंगालु बोलता है, इधर सुनो, इधर
हाँ
हाँ हाँ।
जललिंगालु बोलता है, वो बड़ा शिवलिंग है ना, उधर आकाशलिंग बोलता है।
हाँ, तो उसको आकाशलिंग।
ఆకాశలింగం.
आकाशलिंग
और सबसे बड़ा इधर अभी यही है ना,
सबसे बड़ा यही है।
आकाशलिंग।
ఇటు చూసి ఇదేందన్నా కళ్యాణ మండపం,
ఇక్కడ కళ్యాణ మండపం అంటే, कल्याण मंडपम बोले तो खाने का, वो क्या बोलते हैं उसको, खाने का
खाना खाने का
అన్నదాన సత్రం.
अन्नदान सत्रम। 1 बजे से 3 बजे तक डेली।
1 बजे से 3 बजे तक, मतलब खत्म हो गया अभी।
इधर पार्वती परमेश्वर दरबार बोलता है। इधर शिरडी साई बाबा है और पार्वती परमेश्वर है అండ్ పూర్ణానంద మాత है। और ప్రపంచంలోనే అన్నింటికన్నా పెద్ద స్టోన్ శివలింగం అండి, విత్ సహస్ర శివలింగం 70.
हाँ, ये कितना बड़ा है?
वो कितना बड़ा है? 23 फीट्स का है वो बड़ा वाला, और
23 फीट।
23 फीट।
नीचे छोटा वाला है ना, वो 17 फीट्स का है। वो सहस्र शिवलिंगम बोलते हैं। उसमें 1000 शिवलिंग।
उसका मुख
మొక్కు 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 కాదు,
మొక్కు
मुख बोले तो
तो मन्नत वाला।
మొక్కు మొక్కు బోలే తో
मन्नत वाला, मन्नत करते हो।
ముక్తి.
మీకు ఏదైనా కోరికలు ఉంటే 3 చుట్లు ప్రదక్షిణ చేసి మొక్కుకోవచ్చు ఇక్కడ.
సరే పోయినప్పుడు
हमारे मन में रहता बोलने तो हो जाता।
ఎస్ ఎస్. इधर अष्ट देवता है, अष्ट देवता और ऋषिलिंग बोलता है। इधर अहल्या गौतम महर्षि दरबार बोलता है।
ये स्वामी कौन से है?
ఓ మహర్షి దర్బార్.
इधर इधर छोटे छोटे देखो।
స్లో స్లోగా జారు స్లో.
इधर లోపాముద్ర అగస్త్య మహర్షి దర్బార్, ఇధర్
धातु के
ఇటు మరి ఇటు.
మార్కండేయ మహర్షి దర్బార్.
ఏమో నువ్వు అయిపోయినావు అనుకున్నా నేను ఒక్కసారి.
ఇక్కడ భరద్వాజ మహర్షి దర్బార్ అంటారు.
बड़ा है देखो।
इधर भरद्वाज महर्षि दरबार बोलता है।
బా
इधर शिरडी साई बाबा है और पार्वती परमेश्वर है और पोतुलूरी वीरब्रह्मेंद्र
कितना अच्छा है नहीं, ब्लैक एंड व्हाइट सर का है।
బ్రహ్మేంద్ర
स्वामी जी भी है।
हाँ।
सुन इधर,
చూసిన చూసిన.
सुन इधर అంటే సున్. ఇక్కడ विश्वामित्र महर्षि दरबार बोलते हैं। इधर रामकृष्ण परमहंस है, रमण महर्षि है, शिरडी साई बाबा है।
कितने लंबे लंबे लिंग है नहीं।
सुनो, इधर कौन है वो?
दत्तात्रेय
దత్తాత్రేయ
दत्तात्रेय स्वामी है।
महाराज,
దత్తాత్రేయ ఈ మహారాష్ట్రలో తెలుస్తుంది.
हाँ, सब ऋषिलिंग है।
महाराष्ट्र गाणगापुर।
इधर जमदग्नि महर्षि दरबार बोलता है। इधर नित्यानंद स्वामी है और नागेश्वरी देवी, शिरडी साई बाबा और गोलगमूडी वेंकैया स्वामी।
నిత్యానంద స్వామి
तो साई बाबा कहीं को ज्यादा है इधर?
इधर ये पूरा टेम्पल का नाम शिव शक्ति शिरडी साई अनुग्रह महापीठम।
हाँ हाँ, इसलिए साई बाबा का ज्यादा बोलते हैं।
अंडरस्टैंड? ये गुरु जी का गुरु साई बाबा है, इसलिए सब जगह में साई बाबा
हाँ,
साई बाबा लगा है।
विग्रह रहता है।
गुरु।
అది
ठीक है।
हाँ हाँ,
अरे गजानन भगवान भी थे।
इधर भृगु महर्षि दरबार बोलता है। इधर शिरडी साई बाबा है और गजानन महाराज है एंड
स्वामी समर्थ।
अक्कलकोटा महाराज, अक्कलकोटा स्वामी एंड अर्धनारीश्वरुడు।
हाँ, स्वामी समर्थ। हाँ,
అర్ధనారీశ్వరుడు
बाकी सब ऋषिलिंग। बुद्ध भगवान है, योगेश्वरी देवी, शिरडी साई
బుద్ధ భగవానుడు సాయిబాబా
साई
बाबा एंड त्रैलिंगा स्वामी।
ఆయనే త్రైలింగ స్వామి
साईलिंग स्वामी।
त्रैलिंगा बोले तो 300 साल का ऊपर वो जिंदा है।
300 साल अभी भी है।
यस, अभी नहीं, वो पुराना है।
हाँ, जब पुराना है।
इधर अत्रि महर्षि दरबार बोलता है।
మణికిపురం
इधर मानिक प्रभु है, शिरडी साई बाबा है, नटराज स्वामी है, सिद्धारूढ़ भारती स्वामी है।
నటరాజ్
ये महाराज कौन से
సిద్ధారూఢ భారతి
पूरा बाकी सब ऋषिलिंग,
स्वामी? मुस्लिम।
ఋషిలింగ్ ఋషిలింగ్
ऋषिलिंग, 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 ऋषिलिंग बोलता है।
ऋषि ऋषि
मैं परेशान हुआ मुस्लिम।
पूरा सब ऋषिलिंग बोलता है, मुस्लिम नहीं।
हाँ हाँ
इधर स्वयंभुव मनु दरबार है।
हाँ,
इधर चीराला स्वामी, शिरडी साई बाबा, कालिका माता।
साई बाबा, कालिका माता,
ये कौन है बताओ?
वाल्मीकि
वेमना है।
వేమన
वेमन है।
वेमना रेड्डी।
सब ऋषिलिंग है, मुस्लिम नहीं है, ऋषिलिंग।
రెడ్డిని ఏ వేమన
हाँ हाँ
इधर सती देवी दरबार बोलते हैं।
डेकोरेट करे सर के है नहीं पूरे लिंग।
సాయిబాబా.
इधर शिरडी साई बाबा है, पार्वती देवी
ब्यूटीफुल है।
हाँ
नाम पे शिवलिंग और सती देवी अम्मवारू एंड सती देवी नाम पे शिवलिंग
ये
हाँ
स्वच्छता है, सती देवी बोलते
एंड रुद्र भगवान है। पूरा बाकी सब ऋषिलिंग।
नहीं, वो पत्थर का गॉड है
हाँ, दूसरी
ఇప్పుడు ఇవన్నీ ఏం తెచ్చిరా నా లింగాలన్నీ?
गाय।
నర్మదా నది నుండి సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షుల వారి
నర్మదా నది నుండి
वो अंदर नहीं जा सकते,
ఆశ్రమం అక్కడ లోపల కనబడదు
ఇల్లు అది. అక్కడ
थोड़ा जाके आएंगे अंदर।
ఇప్పుడు ఉన్నారా ఆయన?
नहीं जा सकते, नहीं जा सकते।
ఇప్పుడు ఉన్నారా ఆయన?
ఉన్నారు, లోపల ఉన్నారు ఇంట్లో.
वो स्वामी जी है कहते अभी।
ఆ బిల్డింగ్లో.
अभी वो स्वामी इधर ही रहते,
यस,
उनका दर्शन नहीं होता।
नहीं, वो कब कब कभी आए, कुछ काम है तो आएगा।
मैं
నువ్వు చూసినావా అంట ఎప్పుడైనా?
కాళ్ళ కింద నుంచి వచ్చినాయి. నాసా సైంటిస్టులు అమెరికాకు తీసుకువెళ్ళి టెస్ట్ చేసారు స్వామి మీద. సూర్య భగవాన్లో ఉన్న పవర్ తేలింది, ఉన్నదని తేలింది. సైన్స్ చెప్పింది. విత్ యూట్యూబ్ వీడియో కూడా ఉంది.
టికెట్ అక్కడ అక్కడ టికెట్ అక్కడ.
హిందీలో చెప్పు, వీళ్ళందరికీ అర్థమవుతుంది.
మీరు చెప్పండి అమ్మా. ఇక్కడ శివలింగం అంటారు, ఇంపార్టెంట్.
అలా కిందలే చెప్పు.
इधर धन शिवलिंग बोलता है, इधर भस्म शिवलिंग है, इधर अष्टलोह शिवलिंगाल बोलते हैं, भस्मम बोलते हैं। इधर एकादश लोह शिवलिंग बोलता है। इधर जगदम्बा माता, भस्म महारुद्रुడు అండ్ మహాకాల భైరవుడు सब है।
అయిపోయిందా?
अंदर जाके दर्शन करो पूरा।
అంతా దర్శనం అయిపోయాక అమ్మవారిని చూడడానికి వచ్చామండి. అమ్మో, ఒక్క అమ్మవారిని చూడడం కాదండి, ఇక్కడ అమ్మవార్లు ఎంతమంది ఉన్నారంటే వామ్మో, అటుపక్క ఇటుపక్క కలిపి లెక్క పెట్టాలన్నా కూడా గుర్తుండట్లేరు. అమ్మవారిది ప్రతి స్వరూపం ఉందన్నమాట ఇక్కడ. ప్రతి స్వరూపం అంటే ప్రతి స్వరూపం. అమ్మవార్లు ఎన్ని అవతారాలు ఎత్తారో అన్ని అవతారాల విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ అమ్మవార్లది.
ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఇంత పెద్ద శివలింగం చూడండి. ప్రపంచంలో ఎక్కడ లేదంట. ఇక్కడ నాగిరెడ్డిపల్లిలో ఉంది. 23 అడుగుల శివలింగం చూడండి ఎంత బాగుందో పెద్దగా. ముందట 1000 లింగాలు తోటి ఇంకో లింగం, మహానంది, శివుడు, సాయిబాబా, శంకరుడు, బాలత్రిపుర సుందరి, మహాత్రిపుర సుందరి.
వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలండి.
ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel.